Sir, customer నా దగ్గరికి వచ్చాక తను నో చెప్పకుండా బై చేయాలి నా ప్రోడక్ట్ని. What skills I need to learn? Selling skills, convincing skills, closing skills. ఈ మూడు డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు, కానీ ఒకటే మీనింగ్, మీనింగ్ ఒకటే. So this is we are having this convincing skills అని చెప్పి ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ ఉంటుంది. హైబ్రిడ్, టూ డేస్ ఆఫ్లైన్, మిగతా one month supporting, online supporting ఉంటుంది. So there we teach about this convincing skills, selling skills or closing skills. వాటితో పాటుగా ఇంకొక మరో ప్రోగ్రామ్, సపోర్టింగ్ ప్రోగ్రామ్ ఉంది, మీ ధరకే అమ్మండి, sell at your own price. మీరు ఏ ధరకు నిర్ణయిస్తారో ఆ ధరకి మీ సరుకుని అమ్మగలిగే టాలెంట్. అంటే ఆ ధరకి ఈ సరుకు కానీ మీ సర్వీస్ కానీ ఇది ఎక్కువ చెప్తున్నారు మీరు అని చెప్పి అబ్జెక్షన్ చేయకుండా మీరు చెప్పిన ధరకి కొనుక్కు వెళ్ళగలగటానికి ఏ విధంగా మనం విషయాన్ని ప్రజెంట్ చేయాలి, ఏ విధంగా మనకి దాన్ని మనం ప్యాక్ చేయాలి అనే దాని గురించి మనకి డిస్కస్ చేయడం జరుగుతుంది. సో రెండు ప్రోగ్రామ్స్ ఉంటాయి మీరు అడిగిన దానికి. ఒకటి ఏంటంటే కన్విన్సింగ్ స్కిల్స్ అని, రెండు మీ ధరకే అమ్మండి, sell at your own price. ఈ రెండు ప్రోగ్రామ్స్, ఈ రెండు స్కిల్స్ కూడా మీకు అవసరం అవుతుంది.